ఒక్కసారి నారద మహర్షి వైకుంఠానికి వెళ్ళి, స్వామి మీరు ఎక్కడ ఉంటారు అని ప్రశ్నించినాడు. అక్కడ శేషతల్పం పైన పండుకోనున్నాడు. ఆ శ్రీ మహావిష్ణు యొక్క పాదాలు వత్తుతుంది లక్ష్మీమాత. మరి మీరు ఎక్కడ ఉంటారు అని అక్కడొక్క చోట ఉన్నది. మళ్ళా ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మను కూడా ప్రశ్నించినట్టుగా ఉన్నది. స్వామి మీరు ఎక్కడ ఉంటారు? ఎక్కడ ఒకసారి అరణ్యంలో ఉంటారు, ఒకసారి నేను దర్శించుకోవాలంటే కేవలము ద్వారకా నగరానికి వెళ్ళాలి. ఒకసారి అక్కడ ఉండరు, పంచపాండవుల దగ్గర ఉంటారు, ఇక్కడ అక్కడ అనేది ఎక్కడెక్కడనో తిరుగుతుంటారు. స్వామి మాకొక్క స్థలము చెప్పండి, నేను నేరుగా వచ్చి అక్కడనే దర్శనం చేసుకుంటాను అని ప్రాధేయపడి అడిగినాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ విష్ణుమూర్తి కూడా రెండు చోట్ల ఉన్నది ఇది. నాహం వసామి వైకుంఠే నాహం వసామి భూతలే మద్భక్తా యత్ర గాయంతి తత్ర తిష్ఠామి నారద అని చెప్పబడింది. నారద ఎక్కడ ఉంటారు మీరు స్వామి అని ప్రశ్నించినారు కదా. నేను ఈ వైకుంఠంలో ఉండను, మరి ఎక్కడుంటారు? మీరు పరమభక్తులు కదా స్వామి, భక్తుల యొక్క హృదయం యోగీశ్వరుల యొక్క హృదయంలో ఉంటారంటే నేను అక్కడ కూడా ఉండనన్నాడు. యోగీశ్వరుల యొక్క హృదయంలో ఉండకపోతే మీరు ఎక్కడ ఉంటారంటే వాళ్ళు నన్ను స్మరించి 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 తపస్సు చేస్తూ ధ్యానం చేస్తూ దేహాకార స్థితిని పొందిపోయినారు. నన్ను స్మరణ చేస్తూ కీటకము భ్రమర రూపమును పొందినట్లు నా స్వరూపలై భాషిస్తున్నారు. నేను వాళ్ళ యొక్క యోగినా హృదయేనచ, యోగుల యొక్క హృదయంలో కూడా ఉండను. వాళ్ళు ముక్తాత్ములైపోయినారు, అక్కడ కూడా ఉండవలసిన అవసరం లేదు. మరి ఎక్కడ ఉంటారు? మద్భక్త యత్ర గాయంతి తత్ర తిష్ఠామి నారద. ఎవరైతే నన్ను ప్రార్థన చేసుకుంటూ ఉంటారో నారద, నేను నా భక్తుడు ఎక్కడెక్కడ నన్ను స్మరణ చేస్తూ నృత్యం చేస్తూ ఆనంద పారవశ్యంలో భజిస్తూ ఉంటారో నేను అక్కడనే ఉంటాను అని చెప్పినాడు. అందుకోసమే మీరు ఎప్పుడు హరినామ సంకీర్తన శివనామ సంకీర్తన చేస్తూ ఉండగా శివస్య హృదయం విష్ణో విష్ణోశ్చ హృదయం శివ. అందుకోసమే శివుని యొక్క హృదయంలో విష్ణు ఉంటాడు, విష్ణు యొక్క హృదయంలో శివుడు ఉంటాడు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ.
శివుని యొక్క హృదయంలో విష్ణువు, విష్ణు యొక్క హృదయంలో శివుడు ఉంటారు. శివకేశవులు వేరు కారు. శివకేశవులు వేరు అని తలంపు కలిగినటువంటి వారలు అది మహాపాపం వస్తుంది. వాళ్ళు రవరవాది నరక కోపంలో, కుంభీపాత నరకంలో పడిపోతారు. శివకేశవులు వేరు అని తలించిన వారిని వేదవ్యాస మహర్షుల వారు లోకానికి అందించినారు. దేవుడు ఒక్కరే, నిరాకారమైన పరబ్రహ్మము బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపంలో, ఆ నిరాకారమైన పరబ్రహ్మము పార్వతి లక్ష్మీ సరస్వతి మాతల రూపంలో భాషిస్తున్నారు. త్రిమాతలు కానీ త్రిమూర్తులు కానీ వారి అంశాలతో అవతరించినటువంటి ఏ రూపమును స్మరించినా జీవునికి కైవల్యము సిద్ధించుతున్నది. అందుకోసమే మీరు ఆహారనిశలు ఎప్పుడు తైలధారవలే ఆ భగవత్ చింతన చేస్తూ ఉండవలెను. అట్లా చేస్తున్నటువంటి వారికి ఆ భగవంతుడు ముక్తి ప్రసాదిస్తాడు. అందుకోసమే ఆహారనిశలు ఎప్పుడు కూడా పరమాత్మ చింతన చేస్తూ ఉండాలి. స్వామి, మాకు సమయం ఉండదు కదా ధ్యానం చేయటానికి, తపస్సు చేయటానికి, ఆ భగవంతును అర్చించలేము అని అనుకున్నటువంటి వారికి ఈ నియమము చెప్పబడింది. మీరందరూ కూడా సాయంత్రం వేళ, ఉదయం వేళ ఒక గంట సేపు అయినా సరే 4 గంటలు ముందుగానే లేచేసి ధ్యానము చేసుకోండి, ధ్యానము చేసుకోండి. తపస్సు అనగా ఇక్కడ బ్రహ్మచర్యము, జపము, మౌనము, నిరాహారములు తపస్సు అనబడింది. బ్రహ్మచర్యం జపోర్మౌనం నిరాహారత్వమేవచ ఇత్యేతత్తపసో రూపం సుఘోరం సుధురాసదం. సాధ్యము కానటువంటివి అన్ని కూడా సాధ్యమవుతుంది ఈ తపస్సు వల్ల. మరి తపస్సు బ్రహ్మచర్యము, జపము, మౌనము, నిరాహారములను చెప్పబడింది కదా. మేము కూడా గృహస్థాశ్రమంలో ఉండే తపస్సు చేయాలి అనిపిస్తుందని మీకు ఉర్రూతలు ఊగుతూ ఉంటారు. ఉత్సాహవంతులై ఆనంద పారవశ్యంలో ఉంటూ మేము అది పొందాలని ఉంటుంది. ఇట్టి నియమాలు ఏమైనా ఉన్నాయా గృహస్థాశ్రమంలో ఉండే తపస్సు చేసుకునేటువంటి నియమమని మీకు సందేహం కలగవచ్చును. అందుకోసమే సతి పతిదేవుని సేవ చేయడమే సతికి తపస్సు. తల్లి కుమారుడు తల్లిదండ్రుల సేవ చేయడమే తపస్సు. శిష్యుడు గురు సేవ చేయడమే తపస్సు. భార్యాభర్తలు ఇద్దరు కూడా మాతాపితలు అత్తమామల సేవ చేసుకుంటూ వారి కర్తవ్య కర్మలు చేస్తూ ఏకనారీ వ్రతులై ఉంటూ ఆ పరమాత్మ చింతన చేస్తూ పనిలో ఉంటూ పరమాత్మ పనిలో ఉంటూ పరమాత్మ చింతన చేస్తూ ఎప్పుడు ఇంట్లో ఉండాలా, పనిలో ఉండాలా, పరమాత్మ చింతన చేసుకుంటూ వృథా క్రియ వృథాలాపాన్ వృథావాదాన్ మనోరథాన్ త్వక్తైకం బ్రహ్మ విజ్ఞేయం ఇది వేదాంత డిండిమః. జగద్గురు శంకరాచార్య వారు మీరు తపోనిష్ఠులై భాషించాలంటే ఓ మానవులారా, మీరు వృథాక్రియ లేనిపోని పనులు చేయకుండా మీరు సత్కర్మలు చేస్తుండండి, చెడు కర్మలు వర్జించండి. వృథాక్రియ వృథాలాపాన్ లేనిపోని ఆలాపములు లేకుండా పరమాత్మ నామ సంకీర్తన చేయండి, మంచి మాటలు లోకానికి అందించండి. వృథాక్రియ వృథాలాపాన్ వృథావాదాన్ మనోరథాన్ లేనిపోని వాదోపవాదాలు పెట్టుకోకండి. భగవంతుని యొక్క లీలామృతమును, భగవంతుని మహిమను లోకానికి అందించండి. కానీ వ్యర్థమైన ఆలాపములు, వ్యర్థమైన వాదోపవాదములు చేసుకోకుండా వృథాక్రియ వృథాలాపాన్ వృథావాదాన్ మనోరథాన్ మనసులో లేనిపోని దుస్సంకల్పములు త్యజించి సత్సంకల్పములు పెట్టుకొని విశ్వశాంతికై ఎవరు పరితపిస్తారో వారు ఆత్మశాంతిని పొంది తీరుతారు. అందుకోసమే మీరు ఎల్లవేళల్లా లేనిపోని క్రియలు చేయకుండా లోక శ్రేయస్సుకై మీరు మంచి పనులు చేస్తూ ఉన్నటువంటి వారికి ఇది తపస్సు అనబడింది. అందుకోసమే గృహస్థాశ్రమంలో ఉంటూ మీరు పరమాత్మ చింతన చేస్తూ కర్తవ్య కర్మలు చేస్తూ సన్మార్గ ప్రవర్తకులై ఉన్నందువల్ల వాది గృహస్థాశ్రమంలో తపస్సు సుమా. brahmachari మాత్రము యతీనాం ప్రశవో ధర్మః నియమో వనవాసినాం దానమేవ గృహస్థానాం శుశ్రూష బ్రహ్మచారిణాం. ఈ నాలుగు విధము చతుర్విధ ఆశ్రమస్థులకు చతుర్విధములైన తపస్సులు చెప్పబడింది. యతీనాం ప్రశవో ధర్మ శమః దమః ఉపరమః తితిక్ష శ్రద్ధ సమాధానం. ఈ సాధన చతుష్ నిత్యానిత్య వస్తు వివేక ఇహ అముత్రార్థ ఫలభోగ విరాగ శమాది షట్క సంపత్తి ముముక్షుత్వం మోక్షేచ్ఛ కలిగి సన్యాసి శమధమములు కలిగి సమస్త ఇంద్రియాలు జయించి సదా బ్రహ్మానంద సాగరంలో వలలాడుతూ సదా తపస్సులో ఉండాలి. కాంతా కనకాన్ని ముట్టకూడదు. సన్యాసికి brahmachari కి అదే తపస్సు. ఈ రెండింటికి దాసుడైనటువంటి వారు వాళ్ళు ముక్తాత్ములు కాలేరు. వాళ్ళు వేషధారులే కానీ యోగదారులు కాలేరు సుమా. అందుకోసమే ప్ర అనే ప్రత్యయాన్ని అక్కడ చేర్చినారు. ప్రశవో ధర్మ, అందుకోసమే శమాదమహ ఇంద్రియ అంతరేంద్రియాలను బాహ్యేంద్రియాలను జయించడమే సన్యాసి ధర్మము. నియమో వనవాసినాం వనేచరతీతి వానప్రస్థ. మీరందరూ కూడా పెండిలు చేసుకోవాలి, అది గృహస్థాశ్రమ ధర్మాన్ని దూషించకూడదు. బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసాశ్రమ ధర్మాలు భగవంతుడు మానవులకు మోక్షదాయకములు. ఎవరెవరికి పనిని బట్టి, చదువును బట్టి పని ప్రసాదించినట్టుగా, ఉద్యోగమును చదువును బట్టి ఉద్యోగం ఇచ్చినట్టుగా, పూర్వజన్మ కర్మ విశేషమును బట్టి ఒక్కొక్కరికి ఒక ఉద్యోగం ఇస్తున్నాడు. ఒకరికి బ్రహ్మచర్యాశ్రమమనే ఉద్యోగము, ఒకరికి గృహస్థాశ్రమ ధర్మం అనే ఉద్యోగము, వారికి వానప్రస్థాశ్రమం అనే ఉద్యోగము, వారికి సన్యాసం అనే ఉద్యోగాలు ఇస్తున్నాడు. ఎవరెవరి ఉద్యోగము అనగా, ఒక్క ఆఫీసు వద్దకి వెళ్ళినావు, కలెక్టరు ఆఫీసు ఉన్నది, అక్కడికి పోయినాము. ఒక ఉద్యోగి పోయి ఏం చేస్తా, అహంకారంతో చెయ్యడు. నేను ఒక ఉద్యోగినని భావన చేత అహంకార మమకారములు వదిలేసి మనస్ఫూర్తిగా సేవ చేసినట్టుగా ఈ గృహస్థాశ్రమంలో మోక్షమును పొందుట నిమిత్తమై భార్యకు భర్త, భర్తకు భార్య, పిల్లలు, ఇండ్లు, మేడలు మోక్షమును పొందటానికి ఒక సదుపాయములు అనుకుంటూ ఎవరైతే కర్తవ్య ఈ యొక్క నేను ఒక ఉద్యోగిని మాత్రమే అనే భావన చేత అందరినీ ప్రేమిస్తూ అందరినీ గౌరవిస్తూ ఆనంద పారవశ్యంలో హరినామ సంకీర్తన ఎవరు చేస్తారో అది గృహస్థాశ్రమంలో తపస్సు అనబడింది. అందుకోసమే వనేచరతీతి వానప్రస్థ, వానప్రస్థ గృహస్థాశ్రమంలో సంతోషంగా ఉంటూ ఇట్టి ధర్మములు పాటిస్తూ పెండ్లి చేసుకొని పిల్లలు పెద్దగైన తర్వాత సమస్త బాధ్యతలు వారి యొక్క భుజస్కంధాలపైన పెట్టి అప్పుడు గురువు దగ్గర వానప్రస్థాశ్రమమును స్వీకరించి, అనగా పచ్చటి వస్త్రములు ధరించి, అది శుభదాయకములు కావున అందుకోసమే విష్ణుమూర్తి బ్రహ్మదేవుడులంతా పీతాంబరములు ధరించినారు. అంటే బ్రహ్మచర్య దీక్ష అంటే వాళ్ళు బ్రహ్మచారులని అర్థము. ఎందుకంటే నిరాకారమైన పరబ్రహ్మము బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా త్రిమూర్తులుగా త్రిమాతులుగా భాషిస్తున్నారు. ఒక్కరే కానీ వేరు కారు. మన దృష్టిలో తెలియని వారి దృష్టిలో వేరు వేరు, తెలిసిన వారి దృష్టిలో ఒక్కొక్కరు. అందుకోసమే విజ్ఞానులైన పుణ్యపురుషులు తెలుసుకునేట నిమిత్తమే పీతాంబరములు ధరించినారు విష్ణుమూర్తి బ్రహ్మదేవుడు. సర్వసంగ పరిత్యాగిగా ఆ పులి చర్మమును గజ చర్మమును విభూతి ధారణ కలిగి శివుడు ఉన్నారు. ఎక్కడైనా ఏ దేవాలయమున ఈ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళుతాము, అమ్మ కిందున్నారు, నాయన పైనున్నారు, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ దేవాలయముల దగ్గరికి వెళ్ళినప్పటికైనా అమ్మ నాయన ఒక దగ్గర ఉండరు. శ్రీశైలానికి వెళ్ళారు, అమ్మ ఒక పక్కలు ఉన్నారు, నాయన ఒక చోట ఉన్నారు. అంటే మేము కలిసి ఉన్నప్పటికైనా గృహస్థాశ్రమంలో పిల్లలు పుట్టిన తర్వాత విడివిడిగా బ్రహ్మచర్య దీక్ష పూందుతూ ఉండాలని లోకానికి నిదర్శనంగా చూయిస్తున్నారు త్రిమూర్తులే. ఎక్కడెక్కడ విగ్రహ రూపంలో ఉన్నారో ఒక్కచోట లేకుండా విడివిడిగా ఉన్నారు. ఒక్కో ఇంట్లో ఉన్నప్పటికైనా విడివిడిగా బ్రహ్మచర్య దీక్షలో ఉంటూ పరమాత్మ చింతన చేసినందువల్ల అది వాటి వారికి గృహస్థాశ్రమంలో పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలకు సమస్త బాధ్యతలు అప్పజెప్పి ఇంట్లో ఒక రూమ్ ఏర్పాటు చేసుకొని ఇంట్లోనే ఉండి పరమ ఆ ఇల్లును గృహస్థాశ్రమం అన్నారు. శ్రమలు తీర్చేది ఆశ్రమము, సమస్త దుఃఖములు తొలగించేది ఆశ్రమము. కావున అక్కడనే ఉంటూ పరమాత్మ చింతన చేస్తూ ముక్తాత్ములు కావచ్చు. లేదా ఇంటిలో కుదరదు అనుకుంటే ఒక పొలాలుంటే ఒక రూమ్ ఏర్పాటు చేసుకొని ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకొని పరమాత్మ చింతన చేస్తూ ముక్తాత్ములు కావచ్చు. అది లేకపోతే గురువుల దగ్గరికి వెళ్ళి గురువుల చింతనే ఉంటూ అక్కడ అనుష్ఠానము చేసుకుంటూ కైవల్యాన్ని పొందవచ్చు వానప్రస్థులైనటువంటి వారలు. శుశ్రూష బ్రహ్మచారిణాం, బ్రహ్మచారులైనటువంటి వారు గురు శుశ్రూష చేసుకుంటూ గురుసేవయే తపస్సుగా భావిస్తూ పరమాత్మ చింతన చేసుకుంటూ గురువే పరబ్రహ్మగా భావిస్తూ గురుదేవులు ఇచ్చినటువంటి మంత్రజపమును జపము చేసుకుంటూ గురుసేవ చేసుకోవడము బ్రహ్మచారులకు తపస్సు. అందుకోసమే చతుర్విధములైనటువంటి తపస్సులు చెప్పబడింది. యతీనాం ప్రశవో ధర్మ నియమో వనవాసినాం దానమేవ గృహస్థానాం. ఇంకా దానమేవ గృహస్థానం, కర్తవ్య కర్మలు చేసుకుంటూ ఎవరైనా అతిథి అభ్యాగతులకు ఎవరికైనా పిల్లి మొదలుకొని చీమ మొదలుకొని ప్రతి ప్రాణికి దాన ధర్మాదులు. ఎందుకంటే గృహస్థాశ్రమంలో కర్మ చేస్తున్నాం కావున, ఎన్నో పనులు చేస్తాం కావున, ఒక్క గెన నరికినారనుకో, ఒక పొలము దున్నుతుంటే ఎన్నో చీమలు నాగేటి సాలులో కప్పబడుతాయి, ఎన్నో ప్రాణులు చచ్చిపోతుంటాయి. కావున అది కొంచెం దోషం వస్తుంది. కావున అందులో పండిన పంట కొంచెము దాన ధర్మాలు చేసుకున్నందువల్ల పాపము పరిహారం అయిపోతుంది, మీకు పాపం అంటబడదు. అందుకోసమే యతీనా ప్రశవో ధర్మ. ఇక్కడ అంతరేంద్రియాలను బాహ్యేంద్రియాలను కామక్రోధ లోభమోహ మదము మాశ్రములు జయించడము యతి ధర్మము, యతికి తపస్సు. దాన ధర్మాదులు చేసుకుంటూ ఉన్నదాంతో తృప్తి పడుతూ లేనిది ఆశించకుండా కర్తవ్య కర్మలు చేస్తూ పరమాత్మ ధ్యానంలో నిమగ్నమై నిష్కామ కర్మయోగులై విహరించడము గృహస్థులకు తపస్సు. brahmachari కి సదా గురు శుశ్రూష చేయడము brahmachari కి తపస్సు. వానప్రస్థులైనటువంటి వారు గృహస్థాశ్రమంలో పిల్లలు పుట్టి పిల్లలకు పెళ్లిలయ్యే వరకు ఉంటూ తదనంతరము పచ్చటి వస్త్రములు ధరించుకొని సదా ఒంటరిగా పరమాత్మ ధ్యానము చేయడము వానప్రస్థులకు అది తపస్సు. ఈ చతుర్విధములైన తపస్సులు ఎవరు చేస్తారో వారికి మోక్షము సిద్ధిస్తుంది. అంటే జీవన్ముక్తులై భాషిస్తారు వారలు.